అందరికీ నమస్కారం. నిప్పులాంటి నిజం ఛానల్కు స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో తిరుమలలో జరిగే సహస్ర కలశాభిషేకం గురించి తెలుసుకుందాం. తిరుమల ప్రతి నిత్యం ఏదో ఒక ఉత్సవం జరిగే కలియుగ వైకుంఠం. ప్రతి బుధవారం ఉదయం తిరుమలలో బంగారు వాకిలి ముందు జరిగే ప్రధాన సేవ సహస్ర కలశాభిషేకం. శ్రీ వెంకటేశ్వర స్వామికి బంగారు వాకిలిలో జరిగే అద్భుతమైన సేవ ఈ సహస్ర కలశాభిషేకం. సహస్రాక్షుడికి సహస్ర పాదుడికి జరిగే సహస్ర కలశాభిషేకాన్ని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. వెంకటేశ్వరుని కరుణా కటాక్షాన్ని మనమంతా పొందుదాం. ఇప్పుడు ఈ కలశాభిషేకంలో ఒక విశేషం గురించి తెలుసుకుందాం. శ్రీవారి గర్భాలయంలో భోగ శ్రీనివాసమూర్తి విగ్రహం శ్రీవారి పాదాల వద్ద కొద్దిగా ఈశాన్యం వైపు తిరిగి ఉంటుంది. వెండితో ఉన్న వెంకటేశ్వర స్వామి వారి ఈ విగ్రహాన్ని భోగ శ్రీనివాసమూర్తి అని పిలుస్తారు. ఆ భోగ శ్రీనివాసమూర్తి ఉండే స్థానాన్ని జీవస్థానం అని అంటారు. అటువంటి జీవస్థానంలో ఉండే భోగ శ్రీనివాసమూర్తిని బయటకు తీసుకువచ్చి తూర్పు ముఖంగా ఆ భోగ శ్రీనివాసమూర్తి స్వామివారిని వేంచేపు చేస్తారు. మరో పక్క ఉత్తరముఖంగా మలయప్ప స్వామివారిని శ్రీదేవి భూదేవి సమేతంగా వేంచేపు చేస్తారు. దక్షిణముఖంగా విక్ససేనుల వారిని వేంచేపు చేస్తారు. అంటే ఒకేసారి ముగ్గురు మూర్తులకు జరిగే మహా అభిషేకం ఈ సహస్ర కలశాభిషేకం. 1008 వెండి కలశాలతో సుగంధ పవిత్ర జలాలను నింపి వాటిని మంత్రపూర్వకంగా ఆవాహన చేసి ఆ పవిత్ర ద్రవ్యాలతో ఆ మూర్తులందరికీ జరిపే అపురూప అభిషేకం ఈ సహస్ర కలశాభిషేకం.
ఈ అభిషేకం జరిగే సమయంలో భోగ శ్రీనివాసమూర్తికి మూల విరాట్టుకి ఒక పట్టుదారం కడతారు. దీనినే అనుసంధాన తోరం అంటారు. ఈ తోరం ద్వారా ఈ 108 కలశాల ప్రభ మూల విరాట్టుకు అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామికి చేరుతుంది. అప్పుడు స్వామికి మరింత దివ్య తేజస్సు కలిగి భక్తులను మరింత సంరక్షిస్తారు. అర్చక స్వాములు మొదట అగ్ని పూజ చేస్తారు, అంటే హోమం. అయితే అంతకంటే ముందే విక్ససేనుల వారికి పూజ చేస్తారు. అదేవిధంగా పుణ్యాహవాచనం నిర్వహిస్తారు. విష్ణుమూర్తి సర్వ సైన్యాధ్యక్షుడు విక్ససేనుల వారు. అందుకే మొదట విక్ససేనుల వారికి పూజ చేస్తారు. అనంతరం అగ్నిని పూజిస్తారు. ఆ తర్వాత హోమం, హారతి, దీపారాధన ఇవన్నీ అగ్నిని పూజించినట్టే. చివరగా ఆ 1008 కలశాలలో ఉన్న ద్రవ్యాలతో స్వామికి అభిషేకం చేస్తారు. సహస్ర శీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాద అని పురుష సూక్తంతో స్వామిని కీర్తిస్తూ ఆ సహస్ర కలశాభిషేకం జరుగుతుంది. వీటితో పాటు పాలు, పెరుగు, తేనె, చందనము, పసుపుతో స్వామిని అభిషేకం చేస్తారు. ఆ తరువాత కొబ్బరి నీళ్లతో కూడా అభిషేకిస్తారు. చివరగా సహస్ర పాత్రలో, అనగా 1000 రంధ్రాలు కలిగిన పాత్రలో ఆ జలాలను పోసి అభిషేకం చేస్తారు. ఈ అద్భుతమైన సహస్ర కలశాభిషేకం చూడటం వలన ప్రజలకు ఉన్న వేల కోరికలు తీరుతాయట, సహస్ర కోరికలు తీరుతాయట. అదేవిధంగా నదీ స్నాన ఫలం కలుగుతుంది, సముద్ర స్నాన ఫలం కలుగుతుంది. ఈ సహస్ర కలశాభిషేకాన్ని ఇప్పుడు మనం చర్చించుకుని వీక్షించాం. ఆ ఫలితం మనకు కూడా దక్కుతుంది. ఓం నమో వెంకటేశాయ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.